శివాయ గురవే నమః. వారానికి ఓ పద్యం పిల్లలకు నేర్పుదాం అనే శీర్షికలో మరో పద్యం, ఇది కూడా కవి చౌడప్ప రాసిందేనండి, చిన్న పద్యమే. దీన్ని మీకు మనవి చేస్తాను. ఎవరెవరికి ఏం అందంగా ఉంటుందో చెబుతున్నానండి. మీసము పస మగజాతికి, మగవాట్టు అంటే అందుట్లో ముఖ్యంగా క్షత్రియులు అటువంటి వాళ్ళు మీసం పెంచుకుంటారండి. పూర్వం ఏదో సామెత కూడా ఉండేది, మీసాల మీద నిమ్మకాయలు నిలిపేంత మీసాలు పెంచేవాళ్ళట క్షత్రియులు. అందువలన మరి పురుషుడు మగవాడికి అందం ఏమిటి అంటే మంచి మంచి మీసాలు ఉండాలట. మీసము పస, పస అంటే అందము అని, అందము. మీసము పస మగ మూతికి మగ జాతికి, ఎలా అన్నా పర్వాలేదు. మీసము పస మగ జాతికి, వాసము పస ఇండ్లకెల్లా. మనం ఇల్లు కట్టేటప్పుడు ఇప్పుడంటే స్లాబులు ఇవి వచ్చినాయి, పూర్వకాలంలో ఇప్పుడు కూడా స్లాబుల్లో మళ్ళీ మధ్యలో వేస్తారు కదా, వాటినే వాసాలు అంటారండి. పూర్వకాలంలో కూడా ఈ దూలాలు అవి వేసి మధ్యలో వాసాలు అనేవాళ్ళు అనమాట. అవి దాని మీద మళ్ళీ పైన కప్పేసి పైన ఇల్లు కట్టేవాళ్ళు, పెంకుటిల్లు అయినా ఏవైనా వాసాలు అంటారు వాటిని. అంటే దూలాల కంటే చిన్న సైజులో ఉండేవి వాసాలు అంటారు. మనకు సామెత కూడా ఉంది, ఒకటి ఇల్లు భోజనం పెడితే అలా పడుకొని ఆ వాసాలు ఎన్ని ఉన్నాయో లెక్కెడుతున్నట్ట, దాన్ని సామెత అంటారు. తిన్న ఇంటి వాసాలు లెక్కెడుతున్నారా అన్నాడు. అలాగా ఈ రకరకాల సామెతలు. ఇల్లు బాగా ఉండాలంటే ఆ వాసం పుచ్చిపోకుండా గట్టిగా ఉండాలి. వాసము పస ఇండ్లకెల్లా, వనితనకెల్లన్ను వేషము పస. ఆడవాళ్ళు ఉన్నారు, అలంకారం చేసుకుంటారండి. నలుపా తెలుపా ఇవన్నీ వేరే విషయం అండి. మగవాడేముంది, ఏదో తలకాయ దూకొని బయటకు వచ్చేస్తాడు. కానీ ఆడవాళ్ళు ఒక అరగంట కూర్చొని చక్కగా బొట్టెట్టుకొని పౌడర్ రాసుకొని పూలు పెట్టుకొని చక్కగా చేసి జడేసుకొని ఇవన్నీ మంచి చీర కట్టుకొని ఒక అరగంటనా కనీసం పడుతుందండి వాళ్ళకి. ఎందుకు అంటే అదే అంతే, పూర్వకాలం నుంచి ఆ ఆడవాళ్ళకి అలంకారం చేసుకోవటం అనేది ఒక అలవాటుగా మన సంప్రదాయంలో వచ్చిందండి. అదే ఈయన చెబుతున్నాడు, వనితలకెళ్ళను వేషము పస, వనితలు అలంకారం చేసుకోవటం. బంట్రోతుకు గ్రాసము పస కుందవరపు కవి చౌడప్ప అన్నాడు. బంట్రోతు అంటే ఎవరు? వాడు జవాన్ అక్కడ గుమ్మంలో కూర్చొని ఉంటాడు చూడండి, వాడు తహసీల్దార్ ఆఫీసులో అక్కడ. వాడితో మాట్లాడాలి, లోపలికి వెళ్ళాలంటే వీడికి పది రూపాయలు ఇవ్వాలి ముందు. గ్రాసం అంటే తిండి, చేయి చేయి తడపాలి, చేయి తడిపితేనే కానీ వాడు లోపలికి వెళ్ళు. ఏమయ్యా క్యాస్ట్ సర్టిఫికెట్ వీడే చేయిస్తాడు అన్నీ ఈ బంట్రోతే. అందువల్ల ఆ బంట్రోతుకి ఏంటి గ్రాసము. గ్రాసం అంటే ఏంటి, ఏదో ఒకటి వాడికి బహుమతి మనం ఇవ్వాలి, ఒక రూపాయి ఇస్తేనే కానీ అక్కడ పని ఆ ఆఫీస్లో జరగదు. అది ఎప్పటి కాలంలో కవి చౌడప్ప కాలం నుంచి కూడా ఈ ఇది ఉందన్నమాట అండి. మరొకసారి చదువుతాను పద్యము. మీసము పస మగ మూతికి, వాసము పస ఇండ్లకెల్లా, వనితలకెల్లను వేషము పస. ఏమండి, ఉద్యోగికి గ్రాసము పస కుందవరపు కవిచౌడప్ప. స్వస్తి.